ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా మూడో మహాసభ ఖమ్మం జిల్లా పట్టణంలో జరిగింది. ఈ మహాసభకు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో జర్నలిస్ట్ మిత్రులంతా హాజరయ్యారు. ఈ మహాసభలో కొత్త కమిటీ, జిల్లా కమిటీ ఎన్నుకోవడం కూడా జరుగుతుంది. ఈ కమిటీ 2 సంవత్సరాల పాటు పనిచేస్తుంది. జర్నలిస్టుల సమస్యల మీద, జర్నలిస్టుల సంక్షేమం కోసం ఈ సంఘం కృషి చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 33 జిల్లాల్లో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ బలంగా ఉంది. జర్నలిస్ట్ ఇష్యూస్ మీద చాలా కాలంగా పోరాడుతూ వస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ ఖమ్మం జిల్లాలో కూడా సంఘాన్ని మరింత బలోపేతం చేసి ఇక్కడి సమస్యలతో పాటు రాష్ట్రంలోని మొత్తం జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల మీద గట్టి పోరాటం చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. అట్లాగే అన్ని జిల్లాల్లో దాదాపు ఇప్పటికీ 15-16 జిల్లాల్లో జిల్లా మహాసభలు అయినాయి, ఎన్నికలు జరిగినాయి. ఇంకా మిగతా జిల్లాల్లో కూడా కంప్లీట్ చేసి త్వరలోనే రాష్ట్ర మహాసభ నిర్వహించేందుకు మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం. రాష్ట్ర మహాసభ అనంతరం రాష్ట్రంలోని జర్నలిస్టుల పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ, ప్రభుత్వాన్ని వెంటనే ఈ సమస్యల మీద స్పందించాలని చెప్పేసి ముఖ్యమంత్రిని కోరుతూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చైతన్య యాత్ర, జర్నలిస్టుల చైతన్య యాత్ర అనేది నిర్వహించి త్వరలోనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నిర్ణయించింది. ఎందుకంటే గత 10 ఏళ్లుగా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేసింది. జర్నలిస్టు ఇష్యూస్ మీద అసలు ప్రభుత్వం పట్టించుకోలేదు, అవహేళన చేసింది. సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత ప్రభుత్వానికి మేము అనేకసార్లు విజ్ఞప్తి చేసినాం, ఆందోళన చేసినాం. కానీ ఏ ఒక్క సమస్యను పరిష్కరించ చాలా నిర్లక్ష్యం చేసింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు ఏ సమస్యను కూడా పరిష్కరించలేదు. కనీసం ఇళ్ల స్థలాలు ఇచ్చే సమస్య ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఏమనంటే సుప్రీంకోర్టు తీర్పుని సాకుగా చూపించేసి జర్నలిస్టులకు ఇల్లు స్థలాలు, ఇల్లు లేక ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియను దాని నుంచి తప్పుకుంటుంది, దాని బాధ్యత నుంచి తప్పుకుంటుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చి రాకముందు ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చిండు. మా ప్రభుత్వం వస్తే జర్నలిస్టులకు ఇది చేస్తాం, అది చేస్తాం, చాలా సమస్యలు ఉన్నాయి, నాకు తెలుసు, పరిష్కరిస్తామని చెప్పేసి చాలా హామీలు ఇచ్చిండు. కానీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది, ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కాబట్టి జర్నలిస్టులు ఏమైపోవాలి, ఎక్కడ పోవాలి? ఇన్ని సమస్యలతోటి ఇన్నేళ్ళుగా తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? జర్నలిస్టులు ఎంతో పోరాటం చేసి ప్రధాన బాధ్యత, ప్రధాన పాత్ర వహించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. ఎందుకు ఒక్క సమస్యను పరిష్కరించుకోలేకపోయారంటే ఇలా జర్నలిస్టులు ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య కారణాలతోటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం కనీసము కొత్త అక్రిడేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితులు లేదు, హెల్త్ కార్డులు ఇచ్చే పరిస్థితులు లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయబద్ధంగా, న్యాయంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులు ఆందోళన చేయడానికి రోడ్లు ఎక్కితే ప్రభుత్వానికే బదనాం అవుతుంది. ప్రభుత్వం మేము కూడా ఓపిక పడుతున్నాం, 2 ఏళ్ల నుంచి ఇప్పటికీ ఓపిక పట్టాం, సమస్యలను పరిష్కరించమని సామరస్యంగా పోతున్నాం. కానీ ప్రభుత్వం వినకపోతే రోడ్లెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వమే ఈ అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి జర్నలిస్టుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కోరుతున్నదని తెలియజేస్తున్నాను.
Telangana working journalist federation Khammam జిల్లా తృతీయ మహాసభ ఈరోజు ఘనంగా జరిగింది. అనేక మంది పాత్రికేయులు, వివిధ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ మహాసభలో కొన్ని తీర్మానాలను ఆమోదించుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఖమ్మం జిల్లాలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల సమస్య అపరిష్కృతంగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పుతో నిమిత్తం లేకుండా ఒక ప్రత్యేకమైనటువంటి జీవో జారీ చేసి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలనే దానికి ఒక సక్రమమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ జీవోను అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వటం లేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వటం లేదు. ఈ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తమ ఎన్నికల ప్రణాళికలో ప్రకటించింది. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామనేటువంటి ప్రత్యేక హామీని కూడా తమ ప్రణాళికలో పేర్కొంది. ఈ హామీని అమలు చేసేటందుకు ముఖ్యమంత్రి, ఈ జిల్లాలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన శ్రీనివాస్ రెడ్డి గారు ఇది ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటే జర్నలిస్టులకు మేలు జరుగుతుంది. జర్నలిస్టులంతా ఇవాళ ఆందోళన పథంలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడిచిన ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. అసలు అక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా సమాచార శాఖకు తీరిక లేనటువంటి పద్ధతిలో అక్కడ పరిస్థితులు దాపురించినాయి. ఆ స్టిక్కర్లు వేసి పాత కార్డులను కొనసాగిస్తూ కొత్త వారికి కార్డులు ఇవ్వని దీనమైనటువంటి పరిస్థితుల్లో ఆ శాఖ పనిచేస్తుందని తెలియజేయడానికి మాకు ఒక బాధగా వ్యక్తం చేస్తున్నాం. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మీడియా అకాడమీకి గవర్నింగ్ కౌన్సిల్ కూడా నియమించలేదు. ఇక చిన్న పత్రికలకు సంబంధించినటువంటి సమస్యకు వచ్చినప్పుడు ఇవాళ 600 మ్యాగజైన్స్ కానీ పత్రికలు కానీ రాష్ట్రంలో ఉన్నాయి. వాటికి వ్యాపార ప్రకటనలు జారీ చేయటం లేదు. వ్యాపార ప్రకటనలు ఇచ్చినటువంటి వారికి బిల్లులు చెల్లించడం లేదు. ఆ పత్రికలకు సంబంధించినటువంటి పాత్రికేయులంతా సమాచార శాఖ చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగిపోయే పరిస్థితి వాళ్ళ దాపురించింది. ఈ సమస్యలన్నింటి మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇవాళ 19 రాష్ట్రాలలో జర్నలిస్టులకు పెన్షన్ స్కీము అమలవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇవాళ పెన్షన్ స్కీమ్ లేదు. కాబట్టి తక్షణమే ఈ సమస్యను ప్రభుత్వం చేపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధ జర్నలిస్టులకు కనీసం వాళ్ళని ఆదుకోవడానికి, వాళ్ళు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు వాళ్లకు పెన్షన్ లేక, ఎటువంటి ఆధారం లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వారికి పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక ఈ పథకానికి సంబంధించి గతంలో కేంద్రంలో బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నటువంటి సుష్మా స్వరాజ్ గారు జర్నలిస్టులకు జాతీయ స్థాయిలో పెన్షన్ స్కీమ్ ఉండాలని చెప్పి సజెస్ట్ చేశారు. ఆమె తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఆ సమస్యను కూడా కేంద్ర ప్రభుత్వం ఇవాళ పట్టించుకోవటం లేదు. దీని మీద కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ జర్నలిస్టులకు ప్రత్యేక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయటం ద్వారా, జర్నలిస్టులకు బడ్జెట్లో నిధులు కేటాయింపు చేయటం ద్వారా, జర్నలిస్టులకు పెన్షన్ విధానాన్ని జాతీయ స్థాయిలో ప్రవేశపెట్టి అందరికీ సమానమైన పద్ధతిలో ఒక జాతీయ స్థాయిలో నెలకు 25,000 రూపాయల పెన్షన్ ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కోడ్ల మూలంగా చట్టాలు పనిచేయని పరిస్థితికి వెళ్ళిపోయినాయి. ఈ పరిస్థితిలో అసలు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల యొక్క రిజిస్టర్ను నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిస్టుల యొక్క పేర్లను ఈ రిజిస్టర్లో నమోదు చేసి వీళ్ళకు లభించాల్సినటువంటి సదుపాయాలను సమకూర్చడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలలో జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి చట్టం ఇవాళ మహారాష్ట్రలోను, ఛత్తీస్గఢ్లోను, ఢిల్లీలోను ఉన్నాయి. అటువంటి చట్టాలను మన రాష్ట్రంలో కూడా తీసుకొచ్చి రక్షణ కల్పించేందుకు, దాడులు జరుగుతున్నాయి జర్నలిస్టుల మీద, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి వారు ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని జర్నలిస్టులను ఆదుకునేందుకు పూనుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఈ రోజు జరిగినటువంటి ఖమ్మం జిల్లా మహాసభలో కూడా తీర్మానాలను ఆమోదించుకోవడం జరిగింది. ఆ రకంగా చర్యలు తీసుకొని వాటిని పరిష్కరించేందుకు ముఖ్యంగా ఈ జిల్లాలో మంత్రి గారు ఉన్నారు.
శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారికి ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. వారు శ్రద్ధ పెడతారని ఆశతో ఉన్నారు జర్నలిస్టులు. వాటిని పరిష్కరించేందుకు మంత్రి గారు మంచి మార్గాలు వేయాలని చెప్పి, ఆదర్శప్రాయంగా ఈ రాష్ట్రంలో నిలవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున. నా పేరు పులిపల్పుల ఆనందం. నేను ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ సంస్థ మన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆ సంస్థకు అనుబంధంగా కూడా పనిచేస్తుంది. ఈ రకంగా సమస్యల మీద మేము పోరాటానికి సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.